అనంతపురం రాజీవ్ కాలనీలో ఉన్నటువంటి డంపింగ్ యార్డు సమస్యకు వారం రోజుల్లోనే పరిష్కారం చూపుతామన్నారు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. 5 ఏళ్లలో వైసీపీ నాయకులు రాజీవ్ కాలనీని పూర్తిగా విస్మరించడం వల్లే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రాజీవ్ కాలనీలో పర్యటించిన ఆయన పరిష్కారానికి హామీ ఇచ్చారు.
తెలియలే వాళ్ళకి, వైఎస్ఆర్ వాళ్ళకి.
తొలి అడుగు 4.1 కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనంతపురం రాజీవ్ కాలనీ పంచాయతీలో పర్యటించడం జరుగుతోంది. ఇక్కడికి ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఇది చాలా స్లమ్ ఏరియా. ఎక్కడికి వెళ్ళినా కానీ మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, అన్న తల్లికి వందనం పడిపోయింది మాకి అని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. గతంలో మేము ఇద్దరిద్దరికి ఇస్తామని చెప్పేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తే మేము ఓట్లు వేసాము. ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించాం. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పి చేసి మోసం చేశాడు. ఈసారి మాత్రం సంవత్సరం లోపలే తల్లికి వందనం అది కానీ స్కూల్ ఓపెన్ అయితేనే పడడం జరిగింది. దాంట్లో భాగంగా ఫస్ట్ రోజే మేము ఫీజులు ఏవైతే ఉన్న ఫీజులు కానీ కట్టుకోవడం జరిగింది.